Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎల్లుండి నుంచి నేరుగా రైతుల యొక్క ఖాతాలలో తొలి విడతగా 10,000 రూపాయల చొప్పున రైతులకు డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందజేయబోతుంది. మొదటగా ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోవాలని అయితే ఇదివరకే సూచించింది. మరొకసారి అయితే రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో క్రిందటి ప్రభుత్వం రైతు భరోసా అనే పథకంతో 13,500 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తుంది. ఈసారి మాత్రం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఇది ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అనేది కూడా పేరు మార్చడం జరిగింది. రైతు భరోసా అనే పేరు తీసేసి అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో ఏటా 20,000 రూపాయల చొప్పున రైతులకు డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలిపారు. ఈ డబ్బులు అనేది కూడా రెండు విడతల్లో రైతుల ఖాతాలలో జమ చేస్తామని మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. మొదటి విడతగా 10,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. కాకపోతే తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోవాలని అయితే సూచించారు. మొదటగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ జిరాక్స్, అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్, మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ లింక్, అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ అనేది చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇప్పటికే సర్వేలు అనేది కూడా కంప్లీట్ అయ్యాయి కాబట్టి మరో 2 రోజుల్లో కూడా ఈ డబ్బులు రైతుల ఖాతాలలో జమ అయ్యే అవకాశం ఉందని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. వెంటనే ఇంకా ఎవరైనా ఇలా చేసుకున్నట్లయితే వెంటనే కూడా మీ యొక్క పత్రాలకు లింక్ అనేది కూడా చేయించుకోండి. డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you for watching.